మేము ఆ పరిశుద్ధ పర్వతము మీద ఆయనతో కూడా ఉండిన వారమై, చూడండి, ఆ శబ్దము ఆకాశము నుండి రాగా వింటిమి. పదిహేడో వచనం అన్నాడు, ఆ శబ్దము మహాదివ్య మహిమ నుండి ఆయన యొద్దకు వచ్చినప్పుడు తండ్రి అయిన దేవుని వలన ఘనతయు మహిమయు ఆయన పొందగా మేము అక్కడ ఉన్నాం. అది చాలా ఆ మహాదివ్య మహిమలో నుండి ఆ ఘనత మహిమ అదంతా కూడా ఒళ్ళు గొగ్గుపరిచేటువంటి ఆ సన్నివేశాన్ని గురించి చెప్తుడు. మరియు పంతొమ్మిదో వచనం, ఇంతకంటే స్థిరమైన ప్రవచన వాక్యం మనకి ఉంది. పేతురు గారు అంటున్నాడు, మేము యేసుక్రీస్తు వారితో ఉన్నప్పుడు ఉన్నటువంటి అనుభవము కంటే ఆ స్వరాన్ని స్వయంగా మా చెవులతో విన్నాం, ఆ యొక్క మహిమను, ఆ వెలుగును, ఆ యొక్క రూపాంతరాన్ని స్వయంగా మా కళ్ళతో మేము చూసాం. కానీ ఇంతకంటే స్థిరమైన ప్రవచన వాక్యము మనకున్నది. దేవుని యొక్క వాక్యము మనకున్నది. తెల్లవారి వేకువచుక్క మీ హృదయంలో ఉదయించు వరకు ఆ వాక్యము చీకటి గల చోటున వెలిగించు దీపమై ఉన్నది. దాని యందు మీరు లక్ష్యముంచిన మీకు మేలు. ఒకడు తన ఊహను బట్టి చెప్పుట వలన లేఖనములో ఏ ప్రవచనము పుట్టదని మొదట గ్రహించుకున్న వాళ్ళు. ఏలయనగా ప్రవచనం ఎప్పుడును మనుష్యుని ఇచ్చ వలన ఇచ్చను బట్టి కలుగలేదు, కానీ మనుష్యులు పరిశుద్ధాత్మ వలన ప్రేరేపింపబడిన వారే దేవుని మూలముగా పలికిరి. దేవునికి సంబంధించింది అది. నీలో విశ్వాసాన్ని పుట్టించడానికి, నీవు విశ్వాసము గలవాడవై మృతి పొందు వరకు నిన్ను నడిపించడానికి, పాలెము వెలుపలకి ప్రభు యొక్క సిలువను మోసుకుంటూ నీ జీవితంలో ముందుకు సాగిపోవడానికి, సియోనను పర్వతం పైకి నీ యొక్క ప్రయాణములో ముందుకు సాగునట్లుగా నీకు శక్తినివ్వడానికి ఈ ప్రవచన వాక్యం ఉన్నది. విశ్వాసం అనేది వేరే డైమెన్షన్లోనికి మనం తీసుకుని వెళ్ళాలి. చనిపోయినోడు లేపబడక మునిపే అబ్రహాము పునరుత్థానమునందు విశ్వాసం ఉంచితే అసలు పునరుత్థానం గురించి మనకు తెలియజేయబడిన తర్వాత ఏ రేంజ్లో మన యొక్క విశ్వాసం అభివృద్ధి చెందాలి అసలు?